పెళ్లి కొడుకుపై కత్తితో దాడి, నిందితుడిని వెంటాడిన డ్రోన్ కెమెరా. మహారాష్ట్రలోని అమరావతిలో పెళ్లి కొడుకుపై కత్తిపోట్లు కలకలం రేపాయి. పెళ్లి కుమారుడు సుజల్ రామ్ సముద్రపై జితేంద్ర అనే వ్యక్తి కత్తితో 3 సార్లు దాడి చేశాడు. తర్వాత బైక్పై పరారయ్యాడు. ఫోటోగ్రాఫర్ డ్రోన్ కెమెరాతో నిందితుడిని 2 కిలోమీటర్లు వెంబడించాడు. ఆ ఫుటేజ్తోనే పోలీసులు నిందితుడిని పట్టుకున్నారు. డీజే డాన్స్ విషయంలో జరిగిన గొడవే దాడికి కారణమని తెలుస్తుంది. పెళ్లి కొడుకు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు.